నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
బొత్స గారు మొన్న ఏమంటారండి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల హామీలు నెరవేర్చలేదని అంటారు. అయ్యా బొత్స సత్యనారాయణ గారు, ఎన్నికల హామీలు అనేవి అందరం కూడా మేము నెరవేర్చాలనే ముందుకెళ్తున్నాం. ఈ రోజున రాష్ట్రాన్ని మీరు అతలాకుతలం చేసేసిన చంద్రబాబు నాయుడు గారు అతని మేధస్సుని, పనితనాన్ని ఉపయోగించి సంక్షేమ అభివృద్ధి రెండూ చేస్తున్నారు. అది మళ్ళీ మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలే చెప్తున్నారు. పెన్షన్ 1000 రూపాయలు మేము పెంచాం, మీరు చేయలేకపోయారు. అది 5 సంవత్సరాల్లో మీరు 1000 పెంచితే ఒక సంతకంతో మేము 1000 పెంచాం. 16,000 పోస్టులతో మెగా డిఎస్సి నారా లోకేష్ గారు తీయడం అనేది జరిగింది. అన్నా క్యాంటీన్లు మేము ఓపెన్ చేసాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము రద్దు చేసాం. మత్స్యకారులందరికీ కూడా మీరు 10,000 రూపాయలు ఇస్తే మేము 20,000 రూపాయలు ఇస్తున్నాం. ఒక పిల్లాడు ఉంటే 13,000, ఇద్దరు పిల్లలు ఉంటే 26,000, ముగ్గురు పిల్లలు ఉంటే 39,000 మేము ఇస్తున్నాం. మిగిలినవంతా కూడా స్కూల్ ఖాతాలోకి వెళ్తుంది. ఎంతమంది పిల్లలున్నా కేవలం 13,000 రూపాయలు మాత్రమే మీరు ఇచ్చారు. ఈ విషయాలన్నీ కూడా మీరు మర్చిపోతే ఎలాగండి? మీరున్నప్పుడు అన్ని విధ్వంసాలు సృష్టించారు, మీరున్నప్పుడు దోపిడీలు జరిగాయి. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత వాటన్నిటినీ కూడా నియంత్రించి ప్రజలకు మంచి సేవ చేసేలాగా ముందుకెళ్తున్నాం.